Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నిల్మని. ఈరోజు వీడియోలో మామిడి తాండ్రని ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. మంచి ఎండుంటే చాలండి, ఈ మామిడి తాండ్ర చేసుకోవడం చాలా చాలా ఈజీ. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా చేసేసుకోవచ్చు. మామిడికాయ సీజన్లోనే మనం మామిడి పండ్ల టేస్ట్ని ఎంజాయ్ చేయగలం. ఈ మామిడి పండ్లను ఎక్కువ రోజులు స్టోర్ చేయలేం కాబట్టి ఇలా మామిడి పండ్లతో మామిడి తాండ్రను చేసుకొని స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా నిల్వ పెట్టుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ మామిడి తాండ్రను ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ఈ రెసిపీ కోసం ఫస్ట్ బాగా పండిన మామిడి పండ్లని తీసుకొని పైన పొట్టు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ మామిడి తాండ్ర కోసం ఏ రకమైన మామిడి పండ్లనైనా తీసుకోవచ్చు. అయితే తినే మామిడి పండ్లు తీసుకుంటే మామిడి తాండ్ర కరెక్ట్గా వస్తాయి. పీచు ఉండే రసాలు తీసుకుంటే కనుక మళ్ళీ దాన్ని కొంచెం చిల్లుల గిన్నెలో ఫిల్టర్ చేయాల్సి ఉంటుంది, పీచు సపరేట్ చేయాల్సి ఉంటుంది. ఇలా తీసుకున్న ఈ మామిడి పండ్ల ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఎంత వీలైతే అంత స్మూత్గా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయనవసరం లేదండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ mango ప్యూరీని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న mango ప్యూరీని అంతా వేసుకోవాలి. అలాగే మామిడికాయ పులుపును బట్టి షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 200 గ్రామ్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నానండి. నాకు ఇక్కడ కేజీ మామిడి పండ్లకి 200 గ్రామ్స్ షుగర్ అయితే సరిపోయింది. మీరు స్వీట్ ఎక్కువ తినేవారైతే షుగర్ క్వాంటిటీని పెంచుకోవచ్చు. మీకు షుగర్ వద్దు అనుకుంటే షుగర్ ప్లేస్లో తురుముకున్న బెల్లంనైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా షుగర్ని యాడ్ చేసుకున్నాక ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కలిసేటట్లుగా కలుపుకుంటూ షుగర్ని కరిగించుకోవాలి. షుగర్ పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు నిమ్మరసం, అలాగే పావు టీ స్పూన్ వరకు నేను ఇక్కడ mango ఎసెన్స్ని వేసుకుంటున్నానండి. ఇన్ కేస్ మీ దగ్గర mango ఎసెన్స్ లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. నిమ్మరసం మాత్రం 1 టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా mango ఎసెన్స్ అలాగే నిమ్మరసం కూడా యాడ్ చేసుకున్నాక అంతా కలిసేటట్లు ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. mango ప్యూరీ ఉడికేటప్పుడు ఇది తిక్కుగా ఉంటుంది కాబట్టి పేలి పడే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని మధ్య మధ్యలో మూత పెడుతూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక 10 నుంచి 15 నిమిషాల తర్వాత mango ప్యూరీ అనేది జెల్లీలా ఫామ్ అవుతుందన్నమాట.
సో ఇలా ఈ టెక్చర్ ఈ కన్సిస్టెన్సీలో రావాలన్నమాట. మరి దగ్గరికి ఎక్కువసేపు ఉడికించవద్దండి. అలా ఉడికించేస్తే ఏమవుతుందంటే మనకి మామిడి తాండ్ర రెడీ అయినప్పుడు చాలా గట్టిగా వచ్చేస్తుందన్నమాట. సాఫ్ట్గా బయట కొన్నట్టు రావాలంటే ఎక్కువసేపు ఉడికించొద్దు. సో ఈ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు ఒక ప్లేట్ని తీసుకొని ఇందులో కొద్దిగా నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసుకొని ఇలా ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యిని ప్లేట్ అంతా అప్లై చేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మనం తయారు చేసిన ఈ mango ప్యూరీ వేసేసి ఒక లేయర్లా స్ప్రెడ్ చేయండి. ఈవెన్గా ఒక థిన్ లేయర్లా స్ప్రెడ్ చేస్తే త్వరగా డ్రై అవుతుందన్నమాట. అదే థిక్గా స్ప్రెడ్ చేస్తే కనుక ఇది ఆరడానికి చాలా టైం పడుతుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు 2 పెద్ద ప్లేట్లు అలాగే ఒక చిన్న ప్లేట్ వరకు పట్టిందండి. అయితే మనం బయట కొనే తాండ్ర లేయర్ లేయర్గా ఉంటుంది కదా, వాళ్ళు ఎలా చేస్తారంటే ఫస్ట్ ఒక థిన్ లేయర్ వేసేసి అది ఆరిన తర్వాత దానిపైన ఇంకొక లేయర్ వేస్తారు, దానిపైన ఇంకొకటి, అలా లేయర్ లేయర్ పై లేయర్ వేస్తూ వెళ్తారనమాట. అలా వాళ్ళు ఒక 20 లేయర్స్ వరకు వేస్తారండి. మండు టెండలో వేస్తారు. అది వాళ్ళు రెగ్యులర్గా చేస్తారు కాబట్టి వాళ్ళకి ఈజీ అవుతుందండి. మనం ఇంట్లో చేసుకోవాలంటే అది చాలా టైం టేకింగ్ ప్రాసెస్. ఇంట్లో అయితే ఇలా సింపుల్గా ప్లేట్లో స్ప్రెడ్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్లేట్లోకి స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ ప్లేట్లను ఎండలో ఆరబెట్టుకోవాలి. దీనిపైన డస్ట్ ఏమి పడకుండా ఇలా ఒక పలచటి క్లాత్తో కవర్ చేసి ఒక 2-3 రోజుల పాటు ఆరబెట్టుకోవాలి. 2-3 రోజుల పాటు ఆరబెట్టుకున్నాక ఇలా కంప్లీట్గా డ్రై అయ్యాక మామిడి తాండ్ర ఇలా తయారవుతుందండి. ఒక థిక్ లేయర్ లాగా ఫామ్ అవుతుందన్నమాట. జస్ట్ లైట్గా ఎడ్జెస్ని లూజ్ చేస్తే మామిడి తాండ్ర ఈజీగా డిమోల్డ్ అవుతుంది. ఇలా డిమోల్డ్ చేసుకొని మీకు నచ్చిన షేప్లో మీకు నచ్చిన సైజులో కట్ చేసేసుకోవచ్చు. లేదా ఇలా రోల్ చేసేసుకోనైనా ఒక 8 బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఒక సంవత్సరం అంతా మామిడి తాండ్ర యొక్క mango ఫ్లేవర్ని ఎంజాయ్ చేయొచ్చు. అంతేనండి, చక్కటి మామిడి పండ్లు ఉండి మంచి ఎండ ఉంటే మామిడి తాండ్ర చేయడం చిటికీలో పని. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి కంపల్సరీ ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోగలిగే టేస్టీ డిజర్ట్ రెసిపీని చూపించబోతున్నానండి. ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడం ఎంత సింపుల్ అంటే ఈవెన్ చిన్న పిల్లలు కూడా ఈజీగా చేసుకోగలరు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో మరి లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే mango pudding ని ఎటువంటి జెలటిన్ లేకుండా ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి చాప్ చేసి పెట్టుకున్న mango ముక్కల్ని ఒక కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నానండి. mango పులుపుని బట్టి షుగర్ని యాడ్ చేసుకోవాలి. మీరు పుల్లటి mango ని తీసుకున్నట్లయితే షుగర్ క్వాంటిటీని పెంచుకోవచ్చు. ఇలా షుగర్ని కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఇందులోనే కాచి చల్లార్చిన పాలను అరకప్పు వరకు యాడ్ చేసుకొని ఎంత వీలైతే అంత స్మూత్గా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ mango ప్యూరీని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మరో ప్రక్కన ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి పావు కప్పు వరకు కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలను తీసుకుంటున్నానండి. ఇలా పాలను కూడా యాడ్ చేసుకున్నాక ఎటువంటి ఉండలు లేకుండా అంతా కలిసేటట్లుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ కస్టర్డ్ పౌడర్ పాల మిక్స్ని పక్కన పెట్టేసుకుందాం. ఇన్ కేస్ మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకపోతే ఈ ప్లేస్లో కార్న్ఫ్లోర్నైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న mango ప్యూరీని అంతా వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కలిసేటట్లుగా కలుపుకుంటూ ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకోకూడదండి. ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ పాల మిక్స్ని యాడ్ చేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ పాల మిక్స్ని యాడ్ చేసుకునేటప్పుడు మరోసారి కలిపి యాడ్ చేసుకోవాలండి. ఇలా కస్టర్డ్ పౌడర్ పాల మిక్స్ని కూడా యాడ్ చేసుకున్నాక అంతా కలిసేటట్లుగా కలుపుకుంటూ మరో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. సో ఇలా ఒక 5 నిమిషాల పాటు ఉడికించామంటే ఈ టెక్స్చర్, ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. మరి దగ్గరికి ఎక్కువసేపు ఉడికించకూడదండి. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకొని అంతా కలిసేటట్లు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారకూడదండి, కొంచెం వేడిగా ఉండగానే బౌల్స్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని ఇందులోకి 2-3 డ్రాప్స్ వరకు నెయ్యి కానీ ఆయిల్ని కానీ యాడ్ చేసుకొని బౌల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మనం తయారు చేసిన ఈ mango ప్యూరీని వేసేసి ఇలా ఒక 2-3 సార్లు ట్యాప్ చేయాలి. ఇలా ట్యాప్ చేశాక ఈ బౌల్ని ఒక 2 గంటల పాటు పక్కన పెట్టేసుకుందాం. 2 గంటల తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, మనకు mango pudding అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్ని పెట్టి డిమోల్డ్ చేసుకుందాం. ఇలా డిమోల్డ్ చేసుకుంటే ఈజీగా డిమోల్డ్ అవుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే mango dessert రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన మనకు నచ్చిన విధంగా డెకరేట్ చేసుకోవచ్చు. అలాగే మనకు నచ్చిన విధంగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే summer special mango pudding ready అయిపోయింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Support me friends. Thank you.